ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి వీరిద్దరి సోదరుల జన్మదినోత్సవం సందర్భంగా కలికిరిలో కండబోయినపల్లి సత్యమ్మ ఆలయ చైర్మన్ పులి సత్యనారాయణ రెడ్డి, ధరణి హోటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో కలికిరిలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ధరణి హోటల్ యాజమాన్యం పులి సత్యనారాయణ రెడ్డి, పులి ధరణి కుమార్ రెడ్డి మాట్లాడుతూ పీలేరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతలు, అపూర్వ సహోదరులు, తమ వీరాభిమానులు అయిన నల్లారి బ్రదర్స్ జన్మదినోత్సవం ఇంత ఘనంగా జరుపుకోవడం తమకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఇక్కడికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని జన్మదిన విజయోత్సవ సభను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి ప్రతి ఒక్కరికి తినిపించారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో నల్లారి అభిమానులు, పులి సత్యనారాయణ రెడ్డి శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
నవంబర్ పదహైదు కూడా నాటుకో పర్వాలేదు. మేము లాస్ట్ ఇయర్ డిసెంబర్ నాటి లేట్ అయిపోయింది.
ఈ అడిగినా.
కానీ కాపు తక్కువ. ముందు నాటింటే కాపు బాగా కాసింది.